జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో అన్నీ మా ఇంట్లో ఈరోజు మందారాలు అయితే మూడు పూసాయండి. మా ఫ్రెండ్ ఒకళ్ళు తనకి ఒక క్రోటన్ మొక్క పాటింగ్ చేసి కొత్తగా పెట్టేసి ఇవ్వమని చెప్పారనమాట. తన కోసం పాటింగ్ చేస్తూ ఈ వీడియో చేశాను. ఈరోజైతే వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది. ఇదిగో ఈ మొక్క గురించే తను అడిగారనమాట. అది కూడా గుబురుగా కావాలంట. సో ఒకటి పెడితే కాదు అనేసి అవి తీసి మొక్క ఇవి చాలా త్వరగా పెరిగిపోతుందండి, చాలా బాగా వస్తుంది. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ. చూడండి ఇందుట్లో పెట్టేశాను తన కోసం అనేసి. దాదాపు ఐదారు కొమ్మలు తుంచి పెట్టాను అనమాట. ఇంకా అది తర్వాత గుబురుగా వచ్చిందంటే ఎంత త్వరగా పెరుగుతుందో, ఎంత త్వరగా అల్లుకొని మంచిగా వచ్చేస్తుంది అనమాట. మొక్క బాగా వస్తుంది. ఇది ఈజీ మెయింటెనెన్స్ ఇది. సో ఈ పూలైతే మూడు పూసాయండి, చాలా చక్కగా అనిపించింది. ఇదిగోండి కరివేపాకు బాగా పైకి వెళ్ళిపోతుందని కట్ చేశాను. సో ఆ తర్వాత నుంచి కింద కొమ్మలే కాదు, పాట్లో మొక్కలైతే చాలా వచ్చేసాయి అన్నమాట. సో ఇది కూడా మళ్ళీ సరిచేసి పెట్టాలి. ఇది అండి అసలు మెయిన్ థింగ్. <laughs> నా దానిమ్మ పండు ఇది సెకండ్ టైం క్రాప్ వచ్చింది. అది కూడా ఇది సెకండ్ పండు అనమాట. పండు అంటే ఇంకా పిందె. ఎంత చిన్నగా ఉందో చూడండి. చాలా అంటే చాలా పూత అయితే వచ్చింది కానీ అన్నీ నిలవలేదు. ఇదిగోండి బయటకు కూడా వెళ్ళిపోయింది. బయట కూడా చా ఎలాగన్నా మొక్క పెరగని ఏదో ఒక పండు రానివ్వని అనేసి బయటకు వెళ్ళనిచ్చాము. ఈ డోర్ తీయొచ్చు అనమాట. అక్కడ డోర్ తీసి బయట కాసిన కూడా తీసుకోవచ్చు, పూలు కానీ పళ్ళు కానీ. ఈ కనకాంబరము ఎంత మంచి కలర్ వచ్చిందంటే చాలా డార్క్గా చాలా బాగా వచ్చింది. కొంచెం వర్షానికి అన్నీ కొంచెం మొక్కలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. విరజాజి కూడా చూడండి, ఇది అయితే నాటుదనమాట, చిన్న మొగ్గ కానీ చాలా త్వరగా విచ్చిపోతుంది. మధ్యాహ్నం మూడున్నర నాలుగింటికల్లా విచ్చేస్తుందండి పువ్వు అయితే. సాయంత్రం దాకా కూడా ఉండదు నాటుది అది. చూడండి కనకాంబరం ఈ చిన్న దాంట్లోనే పెట్టాను. కొంచెం వాడేసిన కాఫీ పొడి వేసాను అనమాట వీటికి. సో మంచిగా పూలు పూస్తున్నాయి, కలర్ బాగా వచ్చాయి. అది మెయిన్, పూలైతే పూస్తున్నాయి కానీ కలర్ బాగా వచ్చాయి. ఇంకా ఇది మల్లె చెట్టు ఎప్పటి నుంచో టూ ఇయర్స్ పైన అయిందండి తెచ్చిపెట్టి అమ్మ దగ్గర నుంచి. కొంచెం అటు ఇటు కట్ చేయడము, పెంచడము, మళ్ళీ అలా చేసి ఇట్లా ఇంతవరకు వచ్చింది. దాన్ని పువ్వు అయితే రాలేదు ఇంతవరకు. ఈ సంవత్సరం పూస్తుందేమో అనుకున్నాను కానీ ఈ సంవత్సరం కూడా ఎగ్గొట్టేసింది. ఇవైతే ప్రిస్టియా అండి. అసలు అసలు నాకు ఎంతో ఇష్టం ఈ మొక్కలు, ఎందుకంటే వాటర్లో ఉంటాయి.
చూడటానికి గులాబీ పూలు ఉన్నట్లు ఉంటాయి. నాకు ఎంత నచ్చుతాయంటే అంత నచ్చుతాయి అన్నమాట. అంటే గుర్రపు డెక్క అని ఏదో అంటారు, ఆ చెరువుల్లో పెరుగుతుంది. ఆ జాతికి చెందిన మొక్క అండి ఇది. ప్రిస్టియా అని ఏదో, మరి అది ఇంగ్లీష్ నేమో లేకపోతే సైంటిఫిక్ నేమో నాకు తెలీదు. అయితే ఎంత చక్కగా అల్లుకుంటాయి, మళ్ళీ అలానే వెళ్ళిపోతాయి. మా నీటిని, ఆ మట్టిని మాత్రం నేను ఎప్పుడు కూడా ఖాళీ చేయనండి. అందులో ఎంతో కొంచెం అన్నా తడి ఉంచేసి అంతో ఇంతో పెట్టుంచుతానన్నమాట. చూడండి, ఆ వేళ్లతో సహా అవి వేళ్ళు పాకటానికి కూడా లేనంతగా అసలు ఆ బెడ్ లాగా ఉందన్నమాట. అది ఎంత నీట్గా ఎంత బాగా వచ్చేసాయో ఫ్లవర్స్. ఇంకో టబ్ తీసి పెట్టాలి. సో నీరజమ్మ లేదు, సో ఆమె కోసం వెయిటింగ్, టూర్ వెళ్ళింది. ఇదండి. ఇది అయితే అంతకుముందు టర్టిల్స్ కోసం అనేసి ఒక టబ్బు పెద్దది ఉండేది. అది మాపింగ్ చేసేది, అది పో విరిగిపోతే దాన్ని పెట్టాను. అవన్నీ అంటే మట్టి వేయకుండా పెట్టాను అనమాట. సో అవైతే వాటర్లో బాగా వచ్చేసాయి, కానీ వన్స్ అవి వాటర్ డ్రై చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేదు. ఇది మాత్రం ఎప్పటికీ ఆ టబ్ అలానే ఉంచుతానండి. More than two thousand thirteen నుంచి నాకు ఇది అట్లానే మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. ఎండిపోతుంది, మళ్ళీ తిరిగి దానిలోంచే మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. అడుగునంత మట్టి వేస్తాము వన్ ఫోర్త్, పైనంతా వాటర్ ఉంటాయి. సో ఆ వాటర్లో ఇప్పుడైతే ఫిషెస్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ ఇయర్స్ అంటారు కదా, అదండి. ఇందుట్లో కూడా దాదాపు నాలుగైదు వెరైటీస్ ఉండేవి, అన్నీ కూడా ఎండిపోయాయి అన్నమాట. ఇంకా చివరికి ఇది ఒక్కటే ఎట్లానో మిగిలింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాక్టస్కి సంబంధించిన మొక్క అండి. దీని వయసు వచ్చేసి more than fifteen years, almost seventeen years అనుకుంటా ఈ మొక్క వయసు. ఇది మనీ ప్లాంట్లోనే ఒక వెరైటీ అన్నమాట. ఇది మొక్కల్ని మా పావురాలు వచ్చేసి మంచినీళ్ళు నీళ్ళ కోసం అనేసి ఆ నీళ్ళు తాగి వెళ్లకుండా ఈ మొక్క అంతా పాడు చేసేసి మొత్తం కుండీ అంతా పాడు చేసేసినాయండి. చాలా బాధ అనిపిస్తోంది. ఇప్పుడు కొత్త కొత్త ఆకులు వస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. సో మేము ఈ ఆ వాల్ దాటి ఇవతల పెట్టడానికి లేదనమాట, కామన్ కారిడార్ కాబట్టి. సో ఇదేంటంటే అప్పుడప్పుడు క్లీన్ చేసేటప్పుడు తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ అది అలాగా పాటలు పడుతూ ఉంది మనీ ప్లాంట్ అయితే. ఇది ఇంకొక కనకాంబరం మొక్క అండి. ఇవి కూడా ఇది ఒకటి, మొత్తం మూడు ఉన్నాయి. నాలుగోది కొంచెం చ అయిపోయే దాని పని అయిపోయే పరిస్థితిలో ఉందన్నమాట. ఈ మూడు మొక్కలువే ఒక బెత్తెడు పైన వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే రెండు బెత్తెళ్ళు వస్తున్నాయి పూలు.
అలాగే ఇది మల్లె చెట్టు ఈ సంవత్సరం బాగానే వచ్చాయండి. విరజాజి చెట్టు అన్నమాట, అది దాని నుంచి అయితే ఒక్కటి కూడా ఫ్లవరింగ్ లేదు. ఇది ఐకియాలో ఎప్పుడో చిన్న త్రీ ఇంచ్ మొక్క ఒకటి తీసుకొచ్చాము, అవి ఇంత అయిందనమాట. ఇవి కూడా మళ్ళీ తీసి వేరే దాంట్లో నాటాలి. మా లింగయ్యకి వీలు కావట్లేదు, వచ్చి అన్నీ చేసి పెట్టి వెళ్తే మళ్ళీ మొక్కలన్నీ మంచిగా పూలు అన్నీ వచ్చేస్తాయేమో. ఆ లింగయ్య కోసం వెయిట్ చేస్తున్నాము. ఇది మధుర ఒంటి రెక్క మల్లె చెట్టు అండి, తీగ అన్నమాట. అసలు మంచి వాసన, ఎంత వాసన అంటే ఒక విధంగా చెప్పాలంటే మత్తులాగా ఉంటుంది అది. ఇంకా ఇది ఎర్ర మందారం, ఒంటి రెక్క మందారం అనమాట, బాగా వస్తుంది. ఇది కూడా అంతే, బయటికి పోనివ్వు అలాగే తీసి డోర్ ఎలాగో ఉంది కాబట్టి అని. బ్రహ్మకమలం చూడండి బయటికి ఎలా వెళ్ళిపోయిందో. ఇదేమో మే ఫ్లవర్, మే ఫ్లవరు ఈ ఇయర్ ఒక్క పువ్వే పూసింది. లాస్ట్ ఇయర్ ఏమో మూడో నాలుగో పూసాయి. మే ఇది ఇంకా స్నేక్ ప్లాంట్, ఇది కూడా మరువం అయితే పూర్తిగా ఎండిపోయిందండి ఈ సంవత్సరం ఎందుకో కానీ. ఇదైతే క్రోటన్, అదే కుండీలో దానికి పెద్ద పోషణ కూడా చేయనండి, అయినా కూడా మంచిగా అట్లానే ఉంటుంది, పెరుగుతుంది. మళ్ళీ ఆకులు తీసేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి నీట్గా. సెమీ షేడ్లోనే బాగుంటుంది, ఎండలో పెడితే ఎండిపోతుంది అనమాట మొక్క. పెద్దగా వాటరింగ్ కూడా అవసరం లేదు దానికి. అలాగే బలం కూడా ఏం అవసరం లేదండి. అదే మట్టిలో అలా పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉంది ఆ కుండీలో. మా బ్రహ్మకమలం చూడండి బాల్కనీ అంతా ఎలా అల్లుకుందో. ఇంకా కూడా దానికి ప్లేస్ సరిపోవట్లేదు, ఎలా చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు. అప్పటికి ఏదో తీగలు కట్టి అటు కట్టి పైకి పెట్టేసి ఉంచామన్నమాట. సో ఇది తమలపాకు, ఇది వచ్చేసి మామిడి అల్లం అండి. మామిడి అల్లము దీన్ని కూడా పూర్తిగా ఎండితే కదా దానికి ఎంత లోపల గడ్డ అయిందో చూడాలి. ఇలా ఉన్నాయండి మొక్కలన్నీ కూడా. ఈ సంవత్సరం ఎండలకు మాత్రం చాలా పాడైపోయాయి. సో అన్ని కుండీలన్నీ ఖాళీ అయిపోయినాయి అన్నమాట. వీటన్నిటికీ దాదాపు ఏడు ఏడు కుండీలు ఎనిమిది కుండీల పైనే అన్నీ ఖాళీ అయిపోయాయి. వీటన్నిటినీ వర్షం పడుతోంది కాబట్టి ఒకసారి వెళ్ళి మొక్కలు తీసుకురావాలి. కూరగాయలు ఆకుకూరలు వేద్దామా అనుకుంటూ కూడా వద్దు, పూల మొక్కలు పెట్టుకుందాము అని ఆలోచిస్తున్నాము. సో ఆకుకూరలు వేసినా కూడా అవి సరిపోవు కదా అన్నట్లుగా. ఇదండి ఈరోజు మన వీడియోలో. ఏదో సరదాగా కొంచెం ఆ పాటింగ్ అన్ను అవి చేస్తూ చేయడం మొదలుపెట్టిన దాన్ని నేను ఇంత ఇది వచ్చేసింది అనమాట. ఈ వీడియో చేశాను ఈరోజుకి. నేనైతే బిజినెస్కి సంబంధించిన పని చేసే మూడైతే లేదనమాట. సో అందువల్ల ఇలా కాలక్షేపం చేస్తూ ఈ వీడియో తీశాను.
దానిమ్మ చూడండి బయటికి ఎట్లా ఉందో, పెద్ద గంగిరేగి పండు అంతా అయిందనమాట. ఎలాగూ డోర్ ఓపెన్ చేసి కొయ్యొచ్చు కాబట్టి దాన్ని అలా వదిలేసి పెట్టేసి ఉంచామన్నమాట. ఇదేమో జేడండి, ఎంత చిన్నగా చక్కగా ఉందో. ఇది టెర్రకోటకి పాట్ అనమాట అది. ఇవండి. ఇంకా ఇదేంటి, ఇవన్నీ ఖాళీగా కుండీలు ఉన్నాయి, వీటన్నిటిని నింపేయాలి. సో ఇది అలోవెరా అయితే నేనైతే పెంచడానికి అస్సలు ఇష్టపడను, కానీ నీర్జమ్మ ఆవిడ బ్యూటీకి దీనికోసం అనేసి పెంచుతుంది. ఇందుట్లో అంతా పూలు, పెరుమాళ్ళకి యూజ్ చేసిన పూలు అవన్నీ కూడా కంపోస్ట్ కింద చేస్తానండి. చాలా ఒక మూడు నాలుగు బ్యాగ్స్ అయితే ఉంది. లేకో ఇది మాత్రమే యూజ్ చేస్తాము. పె పెరుమాళ్ళకి వాడిన పూలని వాటిని మాత్రమే కంపోస్ట్ కింద తయారు చేస్తాము. కొంచెం ఆకుకూరలు, మిగతా కిచెన్ కంపోస్ట్ అంతా వేయమండి. ఎందుకంటే ఇవన్నీ అపార్ట్మెంట్స్లో ఎండ కొంచెం తక్కువ వస్తాయి కాబట్టి మళ్ళీ పురుగులు వాసన వచ్చేస్తాయి అనేసి. సో ఇది ఏంటంటే ఎప్పుడన్నా అరటిపళ్ళు మాత్రం తొక్కలు, అరటిపండు తొక్కలు బియ్యం కడిగి నీళ్ళల్లో ఉంచేసి వన్ డే ఉంచి వాటిని ఆ పిప్పి తీసి వేస్తే కనుక ఆ నీళ్ళు డైల్యూట్ చేసి వేస్తాం. ఆ డైల్యూట్ చేసి వేయడం వలన బాగా వస్తాయండి మొక్కలు అయితే మాత్రం. ఎంత మంచిగా పెరుగుతాయో పూలు, కానీ మొక్క ఆకులు కూడా ఎంత బాగా ఉంటాయో, హెల్తీగా నవనవలాడుతూ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే మాకు బ్రహ్మకమలం అయితే మూడు సార్లు పూసాయండి, రెండు మూడు పూలు చొప్పున. అది కూడా అరటి తొక్కతో వాడిన నీళ్ళని ఇవ్వడంతోనే అంత వచ్చిందనమాట. సో మీరు కూడా అట్లా చేయొచ్చు. బియ్యం కడిగిన నీళ్ళల్లో అరటి తొక్కలు వేసేసి వన్ డే ఉంచి అవి పిండి అట్లా పో చేయడం కూడా, ఈవెన్ మందారాలు కూడా చాలా పూస్తాయండి అలా చేస్తే కనుక. Thank you for watching.